ఫిర్యాదుదారుడు వచ్చి ఒక కంప్లైంట్ చేస్తాడండి. ఆ ఫిర్యాదుదారుడు ఇది shed servicing shed construction permission గురించి అని చెప్పేసి బుధేరా బుధేరా పంచాయత్ సెక్రటరీని అప్రోచ్ అయితే ఓ పని పన్నెండు వేల లంచం డిమాండ్ చేస్తాడు. డిమాండ్ చేస్తే అది దాన్ని అది కరెక్టా కాదా అని వెరిఫికేషన్ గురించి పంపిస్తాము. వెరిఫికేషన్ చేసుకుంది. ఆమె పన్నెండు వేల నుంచి వెళ్ళి పదివేలు, పదివేల నుంచి వెళ్ళి ఎనిమిది వేలకు రెడ్యూస్ చేసింది. ఈరోజు ఎనిమిది వేలు ఇస్తుండే ఇవ్వ ఇవ్వగా పట్టుకున్నాము. ఏంటంటే షెడ్ పర్మిషన్ గురించి అని నాగలక్ష్మి పంచాయత్ సెక్రటరీ బుధేరా లంచం అడిగింది. ఆ లంచం ఇస్తే మేము పట్టుకున్నాం.
ఎక్కడ పట్టుకున్నారు సార్?
ఆమె ఆఫీస్లో, బుధేరా ప పంచాయత్ ఆఫీస్, పంచాయత్ సెక్రటరీ ఆఫీస్లో అక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చాము.
ఇచ్చిన క్యాండిడేట్ ఎవరు సార్?
అది ఫిర్యాదు చెప్పు
చెప్పొద్దా సార్?
చెప్పారు.
ఓకే.
చెప్పు.
ఓ షెడ్.
ఇంకోటి, వాళ్ళు ఇంకా ఆమె మీద ఇంకేమన్నా అలిగేషన్స్ ఉన్నాయా?
ఇప్పటివరకు అయితే మాకైతే రాలేదండి. వస్తే అది కూడా వెరిఫై చేస్తాం.